హలో ఎవ్రీవన్, ప్రొటెస్టెంట్ ప్రశ్న కథోలిక సమాధానం కార్యక్రమానికి స్వాగతం. ఇవాళ మనం ఒక మంచి ఇంట్రెస్టింగ్ టాపిక్ని నేర్చుకోబోతున్నాము, తెలుసుకోబోతున్నాము. ఇది దాదాపుగా ప్రతి క్రైస్తవుడికి ఉండేటువంటి డౌటే. సో ఒక అతను మీరు చూడొచ్చు, వాట్సాప్లో నాకు ఒక మెసేజ్ ఫార్వర్డ్ చేశారు. విగ్రహాలకి అర్పించినవి ఎందుకు తినకూడదు, ఎవరు తినకూడదు అని ఒక పాస్టర్ చెప్పినటువంటి మాటల్ని కోట్ చేస్తూ ఆ వీడియో షేర్ చేస్తూ దీనికి మీ సమాధానం ఏంటి అని అడిగాడు. ఆ తర్వాత ఇంకొక వ్యక్తి కూడా పడమట శారద అనేటువంటి వారు కూడా మాట్లాడుతూ క్రైస్తవులు హిందువుల ప్రసాదాలు తినవచ్చా అని అడిగారు. దీనికి బైబిల్ చాలా స్పష్టంగా సమాధానం చెప్పింది. మనకి ఆ విషయంలో డౌట్ ఏం అక్కర్లేదు. అయితే దాని గురించి మనం కొంచెం లోతుగా నేర్చుకోవడం ద్వారా దేవుడు కోరుకుంటున్నది ఏంటి అనేది మనకు అర్థమవుతుంది. అపోస్తుల చర్యలు 15వ అధ్యాయం 28 నుంచి 29 వచనాలు చదివినట్లయితే, చదివి వినిపిస్తాను కూడా. ఈ అవసరమైన నియమములు తప్ప వేరే భారమును మీపై పెట్టరాదని పవిత్రాత్మకును మాకును తోచినది. కనుక విగ్రహములకు అర్పించబడిన ఆహారమును మీరు భుజింపకుడు, రక్తము పానము చేయకుడు, గొంతు పిసికి చంపిన జంతువులను భుజింపకుడు, జారత్వమునకు దూరంగా ఉండుడు. ఈ పనులు మీరు చేయకుండుట మీకు మేలు, మీకు శుభమగుగాక అని చెబుతున్నారు. అదేవిధంగా పునీత పౌలు గారు కూడా కొరింథీయులను హెచ్చరిస్తూ తాను రాసినటువంటి మొదటి లేఖ 10వ అధ్యాయము 20, 21 వచనాల్లో మాట్లాడుతూ, అన్యుల బలిపీఠముపై బలి చేయబడినది దేవునికి కాక దయ్యములకు అర్పించబడుతున్నది, కనుక మీరు దయ్యములతో భాగస్వాములు కారాదని నా కోరిక. మనస్సాక్షి మూలకమగు ఎట్టి ప్రశ్నలు అడుగకే మాంసపు విక్రయశాల యందు దేనినైనను మీరు తినవచ్చును అని అన్నారు. ఆ తర్వాత 26 వచనంలో ఆయన మాట్లాడుతూ ఇంకో మాట అంటున్నాడు, నా స్వప్రయోజనమును ఆశింపక ఇతరులు రక్షింపబడవలెనని వారి మేలును కోరుతూ నేను చేయు పనులన్నింటి అందును అందరినీ ఆనందింపజేయుటకు ప్రయత్నించి తిని. ఇప్పుడు ఈ మాటలు అపోస్తలులు చెప్పారు. మనకి ఇప్పుడు స్వయాన అపోస్తలుల చర్యల్లో మనం చూస్తూ ఉన్నాము. పేతురు గారు అక్కడ స్పష్టంగా చెప్పడం చూస్తూ ఉన్నాము. ఆ తర్వాత కొరింథీయులకు రాసినటువంటి లేఖలో పునీత పౌలు గారు చెప్పడం చూస్తున్నాము. వాళ్ళు స్పష్టంగా ఆనాడు ఖండించారు, ఇతరుల దేవుళ్ళకు అర్పించినటువంటి ఆహార పదార్థాలను తినొద్దు అని ఖండితంగా ఆజ్ఞాపించారు ఆనాడు. అయితే ఈనాడు ఈరోజు మనం ఇది తినొచ్చా లేదా అని అంటే దీనికి రెండు రకాల ఆన్సర్ ఉందని చెప్తాను నేను. ఒకటి తినొచ్చు, రెండు తినకూడదు. ఎవరు తినొచ్చు, ఎవరు తినకూడదు అనేది ఇక్కడ క్వశ్చన్. ఎవరు తినకూడదు అని అంటే వారి యొక్క విశ్వాసం బలహీనమై ఉండి మేము అది తింటే మాకేమైనా అవుతుందేమో అనేటువంటి భయం మీకున్నట్లయితే దాన్ని మీరు తినొద్దు, అవసరమేం లేదు, తినాల్సిన అవసరమేం లేదు.
మరి బైబిల్లో స్పష్టంగా తినొద్దు అని ఉంది కదా అని అంటే ఆనాడు ఉన్నటువంటి సిచ్యువేషన్ వేరు, అది అర్థం చేసుకోవాలి మనం. ఈ అపోస్తల చర్యల్లో చెప్పిన మాట అయితేనేమి, కొరింథీయులకు పునీత పౌలు గారు రాసినటువంటి కాలం అయితేనేమి, అదంతా కూడా క్రైస్తవం అప్పుడప్పుడే ఏర్పడుతున్నటువంటి రోజులు, అప్పుడప్పుడే ఏర్పడుతున్నాయి. కాబట్టి అప్పటి వరకు క్రైస్తవులు కానటువంటి వారు వచ్చి క్రైస్తవంలో చేరుతూ ఉంటారు. అప్పుడు వాళ్ళు ఏం చేస్తారంటే వాళ్ళ దగ్గర ఉన్నటువంటి ఆచారాలను తీసుకొచ్చి మన దాంట్లో కలగా పులగం చేయడానికి ప్రయత్నిస్తారు. అంటే ఆచారాలు మిక్స్ అయ్యేటువంటి ప్రమాదం ఉంది అనేటువంటి ఒక ఆలోచనతో పునీత పౌలు గారు దాన్ని ఖండిస్తున్నారు. ఈవెన్ దివ్య ప్రసాదం అనగా యేసుక్రీస్తు యొక్క శరీర రక్తాలను కూడా మీరు భుజించవద్దు అని చెప్పి పునీత పౌలు గారు ఒకానొక సందర్భంలో ఒక కండిషన్లో చెప్పాడు. డైరెక్ట్గా తినొద్దని అనలేదు. మీరు పాపం చేస్తూ యేసుక్రీస్తు యొక్క శరీర రక్తాలను తినడానికి ప్రయత్నిస్తున్నారు, అలా తినొద్దు, అలా చేయడం తప్పు అని చెప్తున్నాడు. కొరింథీయులకే దాన్ని కూడా చెప్పడం మనం చూస్తాం. దాని యొక్క ప్రధాన ఉద్దేశం ఏంటంటే యేసుక్రీస్తు యొక్క శరీర రక్తాలకు దూరంగా ఉండమని కాదు. మీరు పవిత్రంగా లేకుండా చర్చికి వస్తే అదేదో ఒక బ్రెడ్ ఉంటుంది, ద్రాక్షరసం ఉంటుంది. ఇప్పుడంటే మనకు కొద్దిగా ఇస్తున్నారు, కానీ ఆ రోజుల్లో జనరల్గా పెద్దగా ఇచ్చేవారు ముక్కలు. సో ఆ రోజుల్లో దాన్ని తినడానికి మాత్రమే కొంతమంది వచ్చేవారు. అది యేసుక్రీస్తు శరీరం అనేటువంటి కోణంలో నుంచి కాకుండా అది ఒక బ్రెడ్ అనేటువంటి కోణంలోంచి తినే వాళ్ళు వస్తుంటే అందుకని వాళ్ళని హెచ్చరిస్తూ అంటున్నాడు, మీలో ఇప్పటికే కొందరు మరణించారు, ప్రొటెస్టెంట్ బైబిల్లో అయితే ఇప్పటికే నిద్రించారు అని కూడా రాశారు. సో మీలో ఇప్పటికే కొందరు నిద్రించారు, ఇంకొంతమంది అనేక రకాలైనటువంటి రోగాలతో బాధపడుతున్నారు. ఎందుకనంటే మీరు యేసుక్రీస్తు యొక్క శరీర రక్తాలను అయోగ్యంగా తిన్నారు కాబట్టి అని. అంటే అక్కడ ఒక సమస్య ఉంది, వారు అయోగ్యంగా తింటున్నారు, పాపాలు చేస్తూ తింటున్నారు, అది యేసుక్రీస్తు శరీర రక్తాలు కాదు అనే ఉద్దేశంతో తింటున్నారు. అందుకని పౌలు అక్కడ హెచ్చరిస్తున్నాడు. అలాగే ఇక్కడ హెచ్చరించడానికి కూడా ఒక రీజన్ ఉంది. ఆ రీజన్ ఏంటంటే క్రైస్తవం అప్పుడప్పుడే పురుడు పోసుకుంటుంది, అప్పుడప్పుడే ప్రపంచంలోకి వెళ్తుంది. అన్యులు ఎక్కువగా ఉన్నటువంటి ఆ సందర్భంలో నుంచి వాళ్ళు ఆ సందర్భంలోకి ఇది చర్చ అనేది చొచ్చుకుపోతూ ఉన్నటువంటి పరిస్థితి. ఆ టైంలో ఇలాంటివి చేస్తే బలహీనంగా ఉన్నటువంటి క్రైస్తవులు పడిపోయే అవకాశం ఉంది, అందుకని దాన్ని తినొద్దు అని చెప్పాడు. ఎవరికి ఇది? బలహీనంగా ఉన్న క్రైస్తవులు ప్లస్ ఆనాడు క్రీస్తు శకం 100లో ఉన్నటువంటి పరిస్థితుల నేపథ్యంలో. ఈరోజు సృజన అనేటువంటి నేనున్నాను ఫర్ ఎగ్జాంపుల్. నేను ఆల్మోస్ట్ తెలుగు ఫ్రెండ్స్ ఉన్నంత వరకు వాళ్ళు ఎక్కడెక్కడికైతే టెంపుల్స్కి వెళ్ళి తీసుకొస్తారు అలాంటి ప్రసాదాలు అన్నీ ఆల్మోస్ట్ తిన్నాను నేను. ఆల్మోస్ట్ ఎవ్రీ టెంపుల్ ప్రసాదం, ఫేమస్ టెంపుల్స్ ఉంటాయి కదా, ఆ ప్రసాదం నేను తిన్నాను. నేను క్రైస్తవునిగా జీవిస్తున్నాను. ఇంకా కారణం ఏంటంటే ఆనాటికి ఈనాటికి డిఫరెన్స్ ఏంటంటే క్రైస్తవం అనేది ఇప్పుడు ఒక డిఫైన్డ్, అన్ని ప్రతిదీ కూడా ఏం చేయాలి ఏం చేయకూడదు అని ప్రతిదీ డిఫైన్ అయిపోయి ఉన్నాయి. కాబట్టి ఆ ఒక్క ప్రసాదం తినడం వల్ల ఈరోజు నా కడుపులో కాస్త ఫుడ్ పడటమే తప్ప అది నా విశ్వాసం మీద ప్రభావం చూపించే అవకాశం లేదు.
అందుకని మీ విశ్వాసం మీద ఆ ప్రసాదం ఎలాంటి ప్రభావం చూపించదు అని మీరు నమ్మితే నిరభ్యంతరంగా తినండి, పెద్ద సమస్య ఏం లేదు అది. పైగా అక్కడ ఇంకో మనకు ఒక అవకాశం కూడా దొరుకుతుంది. ఏంటో తెలుసా? ఒక ఫ్రెండ్, ఉదాహరణకి మా ఫ్రెండ్ రీసెంట్గానే డిసెంబర్లో శబరిమల వెళ్ళాడు. వెళ్ళి అక్కడ నుంచి ప్రసాదం తీసుకొచ్చాడు. ప్రసాదం నాకు ఇచ్చాడు, శబరిమల ప్రసాదం. మీరు విశ్వాసంలో బలంగా ఉంటే శబరిమల ప్రసాదం తినండి, టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. అదేదో వాళ్ళకి అర్పించారు వీళ్ళకి అర్పించారు అని కాకుండా ఒక ఆహారంగా దాన్ని చూడండి, చాలా బాగుంటుంది. పైగా బలమైనటువంటి పదార్థం కూడా అది. సో అది తీసుకొచ్చి నాకు ఇచ్చాడు. నేను అది తీసుకున్నాను, తిన్నాను. ఇప్పుడు నాకు వాడి దగ్గర ఒక అవకాశం దొరుకుతుంది. ఏంటంటే, వాడు నాకు వాళ్ళ దేవుళ్ళ యొక్క ప్రసాదం ఇస్తే నేను తీసుకున్నాను కాబట్టి నేను ఏదో ఒక రోజు యేసుక్రీస్తు గురించి ఫ్రీగా అతనితో మాట్లాడగలను. వాస్తవమా కాదా? ఒకవేళ వాడు ప్రసాదం తెచ్చివ్వగానే నాకు వద్దు పోరా అని తోసేసాను అనుకో, నేను ఇంకా జీవితంలో అతని దగ్గర యేసుక్రీస్తు గురించి మాట్లాడగలనా? నేననే కాదు, క్రైస్తవుడు ఎవడైనా సరే వాడి దగ్గరికి వెళ్ళినప్పుడు నేను ఇచ్చిన ప్రసాదం నువ్వు తినలేకపోయావు, కానీ నువ్వు చెప్పేది నేను వినాలా అని అంటాడు. అంటే మనము ఆచారాల నెపంతో లేదా ఏదో వాళ్ళకి అర్పించినటువంటి ప్రసాదం అనే నెపంతో ఒక వ్యక్తికి దూరం అయిపోతున్నాం. అతను యేసుక్రీస్తు దగ్గరకు వచ్చేటువంటి ఉన్న అవకాశాలని తగ్గిస్తున్నాం. అతను తెలుసుకోవచ్చేమో, మేబీ ఒక 2 రోజులు లేట్గానో, లేదా అసలు తెలుసుకోకపోవచ్చేమో. మనం తిరస్కరిస్తే వాళ్ళ మీద పడే ప్రభావం చాలా నెగిటివ్గా ఉంటుంది. అది మనమైనా అర్థం చేసుకోవచ్చు. అది సాధారణంగా అరే మేము పవిత్రమైన భావంతోనే కదా తెచ్చిస్తాం. ఇప్పుడు ఎవడైనా ప్రసాదం తెచ్చిచ్చాడంటే మంచి జరగాలని తెచ్చిస్తాడు తప్ప వాడి ఉద్దేశంలో వాడికి చెడు జరగాలని అనుకోడు, ఎవడు అనుకోడు. అది మేబీ వాళ్ళు వర్షిప్ చేసే దేవుళ్ళు వేరే ఉండొచ్చు, కానీ అదొక మంచి మనసుతోనే తెచ్చిస్తాడు. ఒక మంచి మనసుతో తెచ్చిచ్చినప్పుడు మనం అంతే మనసుతో స్వీకరించి వాడి విశ్వాసాన్ని స్వీకరించట్లేదు, వాడు ఇస్తున్నటువంటి ఆహారాన్ని స్వీకరిస్తున్నాం. స్వీకరించి మనం ఒక అవకాశాన్ని కల్పించుకుంటున్నాం యేసుక్రీస్తు గురించి చెప్పడానికి. అలాంటి ఒక మంచి అవకాశాన్ని మిస్ చేసుకోవాలని నేను ఎప్పుడు అనుకోను. అందువల్ల ఎవరన్నా ప్రసాదం తెచ్చిచ్చినప్పుడు సంతోషంగా తీసుకుంటాను. అది నా విశ్వాసం మీద ప్రభావం చూపించట్లేదు కాబట్టి నాకు ఏ ప్రాబ్లం లేదు. ఒకవేళ మీరు నెగిటివ్గా ఆలోచిస్తే, అంటే అది నా విశ్వాసం మీద ప్రభావం చూపిస్తుంది అని అంటే సున్నితంగా తిరస్కరించండి. నన్ను క్షమించు, నేను ఇలాంటి ఒక అభిప్రాయంతో ఉన్నాను, తినకూడదని చెబుతూ ఉంటారు, అది బైబిల్లో ఉంది, అందువల్ల నేను స్వీకరించలేకపోతున్నా, నువ్వు మంచి ఉద్దేశంతో తెచ్చిచ్చావు, నిజంగా thanks అని చెప్పండి. లేదా అట్లీస్ట్ తీసుకొని మీకు తినాలని లేకపోతే అతనికి కనిపించకుండా దాన్ని ఎక్కడైనా పడేయడానికి ప్రయత్నించండి. అంతే తప్ప వాళ్ళ ముందు అవుట్ రైట్గా దాన్ని తిరస్కరించడం వల్ల మేబీ ఒక సువార్త చెప్పే అవకాశాన్ని మనం కోల్పోతున్నామేమో అనేది నా యొక్క అభిప్రాయం. ఆనాటి సిచ్యువేషన్స్ ఈనాడు లేవు. ఇప్పుడు పౌలు గారు, పేతురు గారు అవి చెబుతున్నప్పుడు ఇంకా క్రిస్టియన్ రూల్స్ అనేవి ఫార్ములేట్ కాలేదు. అందువల్ల ఆనాడు అది అవసరం, అది అత్యవసరం. ఇతర దేవుళ్ళ యొక్క ఆరాధన విధానాలు క్రైస్తవంలోకి రాకుండా ఉండాలి అని అంటే ఆ నియమం పెట్టడం అప్పుడు అవసరం. కానీ ఇప్పుడు అంత టైట్గా ఉండాల్సిన పని లేదు అనేది నా యొక్క అభిప్రాయం. కాబట్టి నేను చాలా తిన్నాను, నేను స్వీకరించాను, అది నా విశ్వాసం మీద ప్రభావం చూపించలేదు. బదులుగా వాళ్ళకి యేసుక్రీస్తు గురించి చెప్పడానికి ఒక అవకాశం కల్పిస్తున్నాను. అది ఇంకా సింపుల్గా చెప్పాలంటే అది కల్పించే అవకాశం ఎలా ఉంటుంది? క్రిస్మస్ రోజు ఒక డిన్నర్ ఇస్తాము. డిన్నర్ ఇచ్చేటప్పుడు జస్ట్ నేను ఒక్క నిమిషం ప్రేయర్ చేస్తాను, క్రిస్మస్ కదా అని. అప్పుడు వాళ్ళు దాన్ని మంచి మనసుతో స్వీకరిస్తారు. ఆ టైంలో వాళ్ళు విన్న ప్రార్థనలు, వాళ్ళు విన్న పదాలు కానీ, వాళ్ళు విన్న పేర్లు కానీ బహుశా వాళ్ళని దేవుని దగ్గరికి నడిపించే అవకాశం ఉంటుంది. అదే నేను తిరస్కరించి ఉంటే వాడు అక్కడి నుంచి లేచి వెళ్ళిపోతాడు, అయిపోయిన తర్వాత వస్తాలేరా అని అంటాడు. ఇంకేముంది, మనం ఒక అవకాశం కోల్పోయినట్టే. కాబట్టి అది కోల్పోకూడదని నేను అనుకుంటూ ఉంటాను. కాబట్టి నేను స్వీకరిస్తాను. ఇంకా రెండోది ఏంటంటే అది ఆ ప్రసాదం అనేది స్వీకరిస్తే మనకి ఏదైనా జరుగుతుందేమో అనే ఒక ఒపీనియన్ ఉంటుంది. అలా భయపడాల్సిన పని ఏం లేదు. మీరు ప్రసాదం తీసుకోగానే, దేవా ఈ ఆహారాన్ని పవిత్రపరచు, నా ఫ్రెండ్ ఒక మంచి ఉద్దేశంతో దీన్ని తెచ్చిచ్చాడు, అతనికి నేను సువార్త చెప్పే ఒక అవకాశాన్ని నేను తీసుకుంటున్నాను, కాబట్టి దీన్ని పవిత్రపరచు అని తింటే దేవుడు పవిత్రపరచకుండా ఉంటాడా? దేవుడు పవిత్రపరచలేనిది ఈ భూలోకంలో ఏదన్నా ఉందా? సమస్తము దేవుడు ఇచ్చిందే కదా. అందులో నుంచి వాళ్ళు కొన్ని పదార్థాలు కలుపుకున్నారు. బహుశా అది వాళ్ళు వాళ్ళ దేవుళ్ళకి అర్పించుకుని ఉండొచ్చు. వాళ్ళు మంచి జరగాలని మనకు తెచ్చిస్తారు అనే ఆ మంచి మనసుతోనే మనం చూద్దాం, మంచి మనసుతోనే చూద్దాం. ఒకవేళ మనకి ఇష్టం లేకపోతే మంచి మనసుతోనే తిరస్కరిద్దాం. వాళ్ళని హట్ చేయకూడదంటే తీసుకొని తర్వాత తింటాలే అని చెప్పి ఎక్కడైనా డిస్పోజ్ చేయడానికి ప్రయత్నిద్దాం. లేదా దాన్ని సంతోషంగా స్వీకరించి ఓ చిన్న ప్రార్థన చేసుకుని దాన్ని ఫుల్గా తిని, నిన్న నాలాగైతే నేనైతే అయ్యప్ప ప్రసాదం 250 ml డబ్బా పావు లీటర్ మొత్తం తిన్నా బాగుంటుంది. అది తిని ఇంకొక అవకాశం మనకు వచ్చినప్పుడు మనం వాళ్ళకి చెప్పడానికి ప్రయత్నిద్దాం. Thank you very much.